పూజలో ఈ నైవేద్యం పెడితే విపరీతమైన ధనయోగం కుబేరులు అవుతారు మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పిస్తాము దేవుని పూజలో నైవేద్యం చాలా ముఖ్యమైనది నైవేద్యం లేని పూజకు పుణ్య ఫలితం దక్కదు అయితే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి మీరు పెట్టే నైవేద్యాన్ని బట్టి పుణ్య ఫలితం ఉంటుందట ఒక్కో రకమైన నైవేద్యానికి ఒక్కో రకమైన ప్రయోజనం ఉంటుందట కాబట్టి ఈ వీడియోలో ఏ దేవునికి ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం పరమేశ్వరునికి మాత్రం తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించకూడదు ఈశ్వరునికి బిల్వ పత్రాలు ఎక్కువగా సమర్పించాలి కాబట్టి సోమవారం రోజు పూజ చేసేవాళ్ళు మాత్రం పూజకి నైవేద్యంగా తీపి పదార్థాలను సమర్పించకండి పూజలో దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఒక గాజు గ్లాసు నీళ్లను కూడా మీ పూజ గదిలో ఖచ్చితంగా ఉంచుకోవాలి మీ పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి తీర్థం లేని పూజ అసంపూర్ణం రోజు ఇంట్లో పూజ చేసేవాళ్ళు దేవుని పూజలో బెల్లం ముక్కను పెట్టినా సరే దేవుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు మీ పూజలో నైవేద్యంగా పంచదార పెడితే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు ఎటువంటి నరదిష్టి తగదు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు పటిక బెల్లం నైవేద్యంగా పెడితే ఏడు తరాల ఐశ్వర్యం లభిస్తుంది లక్ష్మీదేవికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో చేసిన అప్పులు తీర్చలేకపోతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేయండి శుక్రవారం రోజు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నాన్ని నివేదించండి నాలుగు శుక్రవారాల పాటు అమ్మవారికి పరమాన్నం సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు అమ్మవారు ప్రసాదిస్తుంది మీ కుటుంబంపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది ఎవరి ఇంట్లో తులసి మొక్క ఉంటుందో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి తులసి చెట్టు మీద రెండు చుక్కల పచ్చిపాలను చిలకరించండి ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి అక్కడ రాజయోగం ప్రార్థిస్తుంది ఎవరైతే సొంతిట్టిని కట్టుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వారు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా మామిడి పండ్లను నివేది ద్రాక్ష పండ్లను నైవేద్యంగా పెడితే మీ ఇంట్లోకి సిరి సంపదలు కలుగుతాయి జామ పండ్లను నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే అది ఖచ్చితంగా నెరవేరాలంటే ఏదైనా ఒక మంగళవారం నాడు సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు ఇరవై ఒక్క తమలపాకులను పెట్టి మీ కోరికలను మనసులో అనుకుంటూ దేవునికి నమస్కారం చేయండి అతి త్వరలోనే మీరు కోరుకున్న ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది మీ వ్యాపారంలో బాగా లాభాలు రావాలంటే బెల్లం తో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి ప్రతి శనివారం రోజున మీ ఇంట్లో పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పూజ చేస్తే చాలు మీరు ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి వస్తుంది మీరు చేసే పూజలో దేవునికి నైవేద్యంగా అరటి నివేదిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి అలాగే కొబ్బరికాయను నైవేద్యంగా పెడితే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు పులిహోరని నైవేద్యంగా సమర్పిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది సపోట పండును నైవేద్యంగా పెడితే వివాహంలో ఆటంకాలు లేకుండా వివాహం కాని వారికి వివాహం తొందరగా అవుతుంది భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి నేరేడు పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం పోయి అదృష్టంగా మారుతుంది ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి పనస పండును నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘ సుమంగలి ప్రాప్తి భరిస్తుంది మీ పూజ గదిలో పెట్టిన నైవేద్యాన్ని పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి వీలైతే ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టండి దేవునికి పెట్టిన నైవేద్యాన్ని ఇతరులకు పంచడం వల్ల పూజ చేసిన వాళ్ళకి రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది మీరు చేసే పూజలో దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు నైవేద్యం మీద నీళ్లు చిలకరించి దేవునికి హారతి ఇవ్వాలి బయటకున్న వంటకాలు మాత్రం దేవునికి నైవేద్యంగా పెట్టకూడదు నైవేద్యం పెట్టిన తర్వాత తప్పనిసరిగా హారతి ఇవ్వాలి ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు పూజ గది నుండి వచ్చేయాలి రవ్వ లడ్డూలను నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది కమలా పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారు తీవ్ర పేదరికంతో బాధపడుతున్నవారు ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పట్టం ముందు కొబ్బరికాయ పెట్టి పూజ చేయండి పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయను తీసి మీరు డబ్బు పెట్టే చోట పెట్టండి ఇలా చేయడం వల్ల మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది హిందూ పురాణాల ప్రకారం దేవుళ్ళకు ఎల్లప్పుడూ ఇత్తడి ప్లేట్లో కానీ తమలపాకుల మీద కానీ నైవేద్యాన్ని సమర్పించాలి అలా కాకుండా ప్లాస్టిక్ పాత్రలో స్టీలు పాత్రలో నైవేద్యాన్ని సమర్పిస్తే అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది ఒక్కోసారి పూజ గదిలో పెట్టిన నైవేద్యాన్ని తరచూ చీమలు పడుతూ ఉంటాయి నైవేద్యానికి గనక చీమలు పడితే మీకు అదృష్టం పట్టబోతుందని ఆ దేవుడి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుందని అర్థం అలాగే మీకు కష్టాలన్నీ తీరిపోతాయని అర్థం ఈ విధంగా మీకున్న సమస్యలను బట్టి దేవునికి నైవేద్యం సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి